ఎలా ఉందంటారు ఇప్పుడు జూబ్లీహిల్స్ చూసుకుంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన అనంతరం ఇప్పుడు మాగంటి సునీత గారు బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చారు కదా, మరి కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు, అలాగే బీజేపీ పార్టీ, ముగ్గురులో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
మనకెట్లా తెలుస్తుంది? టైం చెప్పలేము కదా, ఎవరు వస్తారో చెప్పలేము, చెప్పలేము.
చెప్పలేము. మరి డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే ఏ పార్టీ ఎక్కువ చేసిందంటారు జూబ్లీహిల్స్? గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అంటారు, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ అంటారు?
ముందు ముందు నడిచిన పార్టీ చేసిందేమో.
మాగంటి గోపీనాథ్ గారి పార్టీ బాగా చేసింది.
చాలా రోజులకు ఉన్నారు కదా.
10 years ఉన్నారు.
అదే.
లేదంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు? ఈ సమస్యలు ఏమైనా ఉన్నాయంటారు ఇక్కడ?
ఇప్పుడైతే మాకు వాటర్ సరిగ్గా లేదు, కరెంట్ సరిగ్గా లేదు.
ఎస్కే నగర్లో, ఎస్కే నగర్లో వాటర్ కరెంట్ లేదంటారు.
వాటర్ కరెంట్ అప్పుడప్పుడు కరెంట్ పోతూనే ఉంటుంది. వాటర్ అయితే తక్కువ ఇప్పుడు ఏడుస్తున్నారు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమో నవీన్ యాదవ్ గారు ఉన్నారు, ఇది శ్రీశైలం యాదవ్ గారి కొడుకు. మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏమో గతంలో ఉన్న మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యే చనిపోయారు, దాని తర్వాత ఇప్పుడు ఆ టికెట్ మాగంటి సునీత గారికి ఇచ్చారు. ఇటు బీజేపీ పార్టీ, ముగ్గురులో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
అది మనం చెప్పలేం సార్, అదే ఎలక్షన్ వరకు చెప్పలేం మనం ఏమవుద్దు.
50-50 అంటారా? ఏ రెండు పార్టీలకు ఎక్కువ ఉందంటారు ఇక్కడ? బీజేపీ బీఆర్ఎస్ అంటారా, బీఆర్ఎస్ కాంగ్రెస్ అంటారా?
కాంగ్రెస్ బీఆర్ఎస్కే ఉంది.
కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు టకాఫర్ నడుస్తాయి. మరి డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు?
ఏం చేయలేదు సార్ సరిగ్గా ఇక్కడ. నాకు తెలిసి ఏం సరిగ్గా పనులు ఏం జరగలేదు. మాగంటి గోపినాథ్ గారు జరగలేదు.
బీఆర్ఎస్ పార్టీ
ఎక్కడ రోడ్లు అక్కడే ఎలా ఉంటాయంటే రోడ్లు అసలు వర్షం వస్తే కార్లు కూడా కొట్టుకెళ్ళిపోతున్నాయి కృష్ణానగర్లో. అలా ఉంది. దాన్ని ఎవరు కంట్రోల్ చేయరు, ఏ ఎమ్మెల్యే వచ్చినా కానీ. అవి కంట్రోల్ చేస్తే ఎవరు చేసినా ఓకే బాగుంటుంది, ఎవరు పట్టించుకోరు. గెలిచామా అయిపోయింది ఎలక్షన్ అయ్యాక అంతే.
అంటే వేసిన రోడ్లు అలా అయినాయి అంటారా, లేకుంటే అసలు రోడ్లు వేయలేదంటారా?
రోడ్లు లేవు, వాటర్ వస్తే మొత్తం బళ్ళు కూడా కొట్టుకెళ్ళిపోతాయి, టూ వీలర్స్ అన్ని కొట్టుకెళ్ళిపోతాయి వాటర్లో. అలా వస్తుంది వాటర్ కృష్ణానగర్లో. మరి అది అలాంటి చేయకపోతే ఇంకెందుకు ఎమ్మెల్యేలు గెలిచి చెప్పండి.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వస్తే అలాంటి డెవలప్మెంట్ చేస్తానని భావిస్తున్నారు అంటారా?
కాంగ్రెస్ వచ్చినా ఎవరు వచ్చినా అందరూ అంతే. ఎవరు మేము ఒక పార్టీ గురించి చెప్పలేదు, రాజకీయ నాయకులు అందరూ అలాగే ఉన్నారు. గెలిచే వరకే, గెలిచిన తర్వాత వాళ్ళ సొంత పనుల కోసం, వాళ్ళ కాంట్రాక్టుల కోసం, వాళ్ళ వ్యాపారం కోసం గెలుస్తున్నారు తప్ప జనాలకు ఉపయోగపడే పనులు ఏవి చేయట్లేదండి.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
పార్టీ
కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ అంటారా, బీజేపీ అంటారా?
మాగంటి గెలుస్తాడని అంది.
మాగంటి ఇప్పుడు గోపీనాథ్ గారు వైఫ్ మాగంటి సునీత మీద గెలిచే అవకాశం ఉంది, ఏ విధంగా అంటారు?
ఎందుకంటే ఆయన ఈ ఇయర్ ఎలా మంచిగానే చేస్తుండు కదా, అందుకని.
బీఆర్ఎస్ పార్టీ మంచిగా చేసింది డెవలప్మెంట్ చూసుకుంటే మళ్ళీ బీఆర్ఎస్ గెలుస్తుంది అంటారు. మరి చూసుకుంటే గత గతంలో గోపీనాథ్ గారు చేసినటువంటి డెవలప్మెంట్ ప్రకారం ఇప్పుడు ఏ విధంగా ఉందంటారు మరి?
బాగానే ఉంది, మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, బాగానే నడుస్తుంది.
మంచిగా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి సార్ ఇప్పుడు ఇంకా?
సమస్యలు అంటే ఇప్పుడు రోడ్ల సమస్యలు ఎక్కువ ఉన్నాయి, డ్రైనేజ్
ఎస్కే నగర్లో డ్రైనేజ్, రోడ్ల సమస్యలు.
అవి ఎక్కువ ఉన్నాయి, అవి చేపిస్తే అయిపోతుంది.
జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు ప్రస్తుతానికి? కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్, బీజేపీ అంటారు బై ఎలక్షన్లో?
మాకైతే ఈయన కేసీఆర్
కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ.
మాకు వాళ్ళే కావాలి.
అంటే మాగంటి గోపీనాథ్ గారు ఏ విధంగా చేశారు మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి?
మా కోసం అంటే సౌలత్గా అన్నీ చేశారు. ఏదైనా లోన్లు అయినా కానీ మంచితనం అన్నీ చేశారు. వీళ్ళైతే వచ్చిన కాడ నుంచి ఏం చేయట్లేరు. గ్యాస్కి డబ్బులు ఇస్తామన్నారు, గ్యాస్కి డబ్బులు రావట్లేవు. 2500 ఇస్తానన్నారు, అవి రావట్లేవు. మరి ఏ విధంగా చేస్తారో తెలియదు. వస్తే మంచిది, ఎవరు వస్తారో తెలియదు కదా. మాకైతే
మాగంటి గోపీనాథ్ గారు డెవలప్మెంట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు మాగంటి సునీత గారు వస్తారంటారు.
మాకైతే ఆయననే కావాలి.
మరి కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారి పేరు ఎలా ఉందంటారు ఇక్కడ?
బాగానే ఉంది, ఆయన కూడా బాగానే అంటారు. మరి గెలిచాక తెలుస్తుంది చేస్తారా చెయ్యరా.
ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయమ్మా ఇప్పుడు ఇక్కడ?
ప్రజల సమస్యలు అంటే ఏంటో మా అమ్మని అడగండి చెప్తాను. ప్రజల సమస్యలు అంటే బాగానే ఉంది.
జూబ్లీహిల్స్ చూసుకుంటే బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ మెయిన్ గా?
గెలవడం అంటే మెజార్టీతో సంబంధించినది. అది ఎవరు అనేది అంత చెప్పలేం, టఫ్ ఉంటుంది. పార్టీ పరంగా చూసుకుంటే, అభివృద్ధి పరంగా చూసుకుంటే బీఆర్ఎస్ వస్తుంది. ఇప్పుడు ఉన్న రూలింగ్ పార్టీ చూసుకుంటే కాంగ్రెస్, అంతే తప్ప ఏం లేదు.
అంతే అంటారు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్.
అంతే. అభివృద్ధి చేసింది కాబట్టి బీఆర్ఎస్ చేసింది. ఆ అవకాశం కూడా దానికే ఇస్తారు ఎక్కువ జనాలు ఇక్కడ. కాంగ్రెస్ అనేది ఏం చేయలే కాబట్టి ఆ గ్యారంటీలు కానీ వాడు ఇచ్చిన పథకాలు కానీ ఏమీ అభివృద్ధి కాలే కాబట్టి అందుకే పాత ఉన్న బీఆర్ఎస్కే మెజార్టీ తోటి వస్తుంది.
అయితే డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే జూబ్లీహిల్స్కో ఇప్పుడు ఇది ఎస్కే నగరే సార్, ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు?
ఇప్పటి వరకు అయితే ఉన్నది అంతే డెవలప్మెంట్ జరిగింది, పాత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంలో అయితే ఏం జరగలేదు. అంతే. ఇప్పుడు సమస్యలు ఉన్నాయి, రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు కూడా సరిగా రావు ఒక్కొక్కసారి. జనాలు పోనీకి రానికి కూడా ఇబ్బంది పడతారు నైట్లో అట్లా.
అంతే.
అంతే.
ఇప్పుడు చూసుకుంటే జూబ్లీహిల్స్ లో రాబోయే ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్?
రాయబాబు పార్టీ అంటే ఇప్పుడు
కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్, బీజేపీ?
టీఆర్ఎస్ గెలిచాలని వస్తుంది.
బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు అంటారు. ఏ విధంగా అంటారు సార్?
సరే, అంటే పనులు చేశారు ఇంతకుముందు, దాని గురించి ఓకే
ఇంత చేసిన డెవలప్మెంట్ ప్రకారం ఆ పార్టీ గెలిచే అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
ఇప్పుడు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయి సార్?
ఇప్పుడు ఉన్న పైసలు కూడా ఇక్కడ ఇచ్చేస్తే కూడా ఏం లేదు ఇప్పటి వరకు. ఆ?
ఇన్ని రోజులు చేసి 3 సంవత్సరాలు అవుతుంది కదా ఆయన చేసి. 3 సంవత్సరాలకి మా ఆటో కిరాయిలు ఏం లేవు, బిజినెస్ ఏం లేవు. అది మా పరిస్థితి అన్నది.
ఆటో మొత్తం డల్ అయిపోయిందంట.
డల్ అయిపోయింది. 3 సంవత్సరాల నుంచి అమ్మాయి కట్టకుండా చచ్చిపోతున్నారు.
జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదమ్మా, ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారా, కాంగ్రెస్ లేకుంటే బీజేపీ అంటారా?
ఏదో కాంగ్రెస్ అంటున్నారండి.
కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు.
అవును.
ఏ విధంగా అంటారు?
అంటే కాంగ్రెస్ ఉంది కదండి ఇప్పుడు, దానివల్ల అనుకుంటున్నాను.
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అందుకని ఈ నియోజకవర్గం కాంగ్రెస్.
ఉంది కదా, అట్లా ఆయన కూడా గెలుస్తాడేమో అనుకుంటున్నాను.
మరి అభివృద్ధి పరంగా చూసుకుంటే మరి గతంలో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపినాథ్ గారు చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు?
ఇక నాకు తెలియదండి అంత, మాకు తెలియదు.
చేశారు ఏమైనా డెవలప్మెంట్?
చేసిరని తెలుసు, చెప్పారు అందరు తెలిసిన వాళ్ళు చేశారట. మరి ఆమె గెలుస్తుందో ఆయన గెలుస్తుందో చూడాలి.
అంతే అంటారు. మీరైతే కాంగ్రెస్ గెలవాలనుకుంటారు.
మేమేమనుకోవట్లేదు, అంటే ఇప్పుడు ఆ పార్టీ అది ఉంది కదండి, అట్లా అని చెప్తున్నాం.
బీఆర్ఎస్. ఇప్పుడు చూసుకుంటే సార్ jubileehills లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు ప్రస్తుతానికి?
నవీన్ యాదవ్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని.
ఏ విధంగా అంటారు సార్?
ఆయన చేసే కొన్ని మంచి పనులు కానీ కొంచెం ఎవరికైనా ఆపదలో ఉంటే ఎవరికైనా వచ్చి కొంచెం హెల్ప్ చేస్తుంటాడు. అన్న అంటే నేనున్నా అని ఎక్కడికైనా వచ్చి చేస్తాడు కాబట్టి ఆయనకు కొంచెం ప్లస్ పాజిటివ్ ఉందండి ఆయనకు.
మరి ఇదే విషయానికి వస్తే మరి గతంలో మాగంటి గోపినాథ్ గారు చేసిన డెవలప్మెంట్ ప్రకారం ఏ విధంగా ఉందంటారు?
ఉన్నది, ఆయన కూడా బాగానే చేశాడు.
మరి ఆ ఓట్లన్నీ ఇప్పుడు మాగంటి సునీత కూడా అవకాశం లేదంటారా?
అంటే పడితే కానీ తక్కువ.
తక్కువ.
ఎందుకంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ కోసం చూస్తారు కదండి. ఏదైనా మనకు రూలింగ్ పార్టీ ఉంటే అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ప్రజలు కూడా అదే విధంగా చూస్తారు కదా. అందుకోసం అని చెప్పేసి వీళ్ళకి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది.
అంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీనే ఇక్కడ ఈ నియోజకవర్గంలో గెలిచి నిధులు అందుతాయి, ఇవన్నీ సక్రమంగా జరుగుతాయి అంటారు.
అంతే, అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఆలోచిస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది.
అలాగే ఇదే విషయానికి వస్తే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తే కూడా చేసే డెవలప్మెంట్ ఏముందంటారు?
ఇక ప్రధాన సమస్యలు అంటే కొంచెం ఇక్కడ డ్రైనేజ్ సమస్యలే ఎక్కువ ఉన్నాయి కొంచెం. ఇక అవి కొంచెం క్లియర్ అయితే బాగానే ఉంటుంది అంటే అనిపిస్తుంది, నమ్మకం ఉంది.
కాంగ్రెస్ పార్టీ వస్తే క్లియర్ అవుతుంది అంటారు, నమ్మకం ఉందంట. అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ చూసుకుంటే ఎప్పుడైతే మాగంటి గోపి
మాది ఈ నియోజకవర్గం కాదు, ఏం చెప్పాలి చెప్పాలి.
కానీ ఇక్కడ ఇప్పుడు గెలిచే అవకాశం ఎవరికి ఉందంటారు మీ అభిప్రాయ ప్రకారం? జూబ్లీహిల్స్ కాంగ్రెస్ ఏ విధంగా అంటారు సార్?
కాంగ్రెస్. ఏ విధంగా అంటే ఆయన 3 సార్లు నిలబడ్డాడు. బస్తీ ఈ ఏరియాకి సంబంధించిన వ్యక్తి, మంచి సేవ బాగానే చేస్తాడు, ప్రజల సేవ బాగానే చేస్తాడు ఆయన. అది
మరి గతంలో మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగింది, అదే విధంగా ఉందంటారు?
మారిపోయింది కదా టెంట్. ఆయన చనిపోయాడు, వాళ్ళ మిస్సెస్ లేడీ కదా, చేస్తుందో లేదని డౌట్ జనాలకి. అందుట్లో ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ వచ్చినా పనులు ఏం జరగవు. ప్రభుత్వాన్ని బట్టే కదా ఓట్లు వేసేది పబ్లిక్ కూడా. అది.
ఏ విధంగా గెలవబోతున్నారు కాంగ్రెస్? అంటే ఇప్పుడు కాంగ్రెస్ గెలవడానికి ప్రజలకు ఏం హామీలు ఇవ్వబోతుంది?
హామీలు అయితే ఇప్పుడు ఇచ్చిన వారికైతే కరెంట్ది కూడా ఇచ్చారుగా, జీరో బ్యాలెన్స్ అని, గ్యాస్ ఇచ్చారు.
తర్వాత ఇలా ఇంకా చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చాలా నష్టమే చేసుకొచ్చారు కదా, అప్పులు చేశారు. మరి అంతా కూర్చుకోవాలి కదా కాంగ్రెస్, కొంచెం టైం పడుతుంది కదా, వాళ్ళకి అవకాశం ఏడిస్తారు. ఆ టైం ఇస్తే చేస్తూ ఉంటది. ఇంకా 3 years ఉంది కదా టైము.
ఇప్పుడు ఇక్కడ కావాల్సిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు జూబ్లీహిల్స్ లో?
రోడ్లు బాగాలేవా? రోడ్లు బాగానే ఉన్నాయి, కమిటీయాలు గిట్లా అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా కొన్ని చేస్తారు, చేసేది ఉంది, చేస్తారు.
డ్రైనేజ్ కూడా
డ్రైనేజీలు కానీ, డ్రైనేజీ ఇది కామన్, అది వస్తూనే ఉంటుంటే పోతూనే ఉంటుంటే కానీ అది కామను. సీట్ లైట్లు అయినా ఏదైనా
పరిష్కార మార్గం లేదంటారు డ్రైనేజీలకి.
చేస్తూనే ఉన్నారు. ఆ పెద్ద లైన్లు కలపడానికి చేస్తున్నారు కదా, వాళ్ళ తగ్గట్టు వాళ్ళు చేస్తున్నారు. ఆ రోడ్డుకి 6 ఫీట్ రోడ్డా, 45 రోడ్డా అట్లా చూసుకొని చేస్తారు కదా.
అంతే అంటారు. మరి గతంలో మాగంటి గోపినాథ్ గారు చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు?
మాగంటి గోపినాథ్ కూడా బాగానే చేశారు, ఒకరిని మనం కామెంట్ చేయకూడదు, ఆయన కూడా బాగానే చేశాడు.
మరి ఆ ఓట్లని ఇప్పుడు మాగంటి సునీత గారికి వెళ్ళే అవకాశం ఉందంటారు?
కాకపోతే సునీత గారికి అంత అవగాహన లేదు కదా. సునీత గారికి అవగాహన ఉంటే అటే వేస్తారు, అవగాహన ఆమెకు లేదు. మాగంటి గోపినాథ్కి మనం కామెంట్ చేయకూడదు, ఎందుకంటే ఆయన బాగా చేశాడు. వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళ కార్యకర్తలకు కానీ ఏదైనా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వటం కానీ ఏదైనా చేశాడు ఆయన, చేయలేదని మనం చెప్పడానికి ఏం లేదు. కాకపోతే అంతకంటే ఎక్కువ నవీన్ యాదవ్ చేస్తాడు. నవీన్ యాదవ్ అయితే 100% వస్తాడు. ఆయన వ్యక్తిగతంగా అయినా ఏదైనా ఆయన దగ్గర కష్టం అని వెళ్తే ఆయన అయితే అనుకూలిస్తాడు. ఆయన ఎప్పటికీ స్పందిస్తూనే ఉంటాడు. ఆయన ఎవరికైనా హెల్ప్ చేసే నేచర్ ఆయనది.
అంతే.
100% కాంగ్రెసే వస్తుంది.
అయితే ఇప్పుడు చూసుకుంటే jubileehills లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు పాషా గారు?
నవీన్ యాదవ్ గారు గెలుస్తారండి ఈసారి.
ఏ విధంగా అంటారు? అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను ఏ విధంగా?
అంటే ఇప్పుడు ఆయన ఎప్పటి నుంచో ఆయనకి మంచి నేమ్ ఉంది ఈ ఏరియాలో. ఫస్ట్ మాగంటి గోపినాథ్ గారు ఉండే కదా, ఆయన అంత ఏం చేయలే, ఆయన అంత ఏం వర్క్ చేయలే. డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ రోడ్స్ కానీ ఏం పట్టించుకోలేదు ఆయన. ఈసారి పక్కా నవీన్ యాదవ్ గారు గెలుస్తారని అనిపిస్తుంది.
నవీన్ యాదవ్ గారు గెలిస్తే మంచి డెవలప్మెంట్ జరుగుతుంది అంటే, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ వస్తాయి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉందా టీఆర్ఎస్ ఉందా అట్లని కాదు, నేను యాక్చువల్గా టీఆర్ఎస్, నేను టీఆర్ఎస్ ఫ్యాన్, కేసీఆర్ కేటీఆర్ ఫ్యాన్ నేను. కానీ పక్కా ఈసారి నవీన్ యాదవ్ గారు గెలుస్తారు అనిపిస్తుంది. పార్టీలకు అతీతంగా ఆయనకైతే మంచి నేమ్ ఉంది ఈ ఏరియాలో. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తాడని, ఏదన్నా ఉన్నా చేస్తాడని అనిపిస్తుంది ఈసారి.
ఇప్పుడు చూసుకుంటే jubileehills లో రాబోయే ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్? ఇటు కాంగ్రెస్ పార్టీ అంటారా, బీఆర్ఎస్ లేక బీజేపీ అంటారా?
ఇప్పుడు వాస్తవంగా ఒకసారి మనం ఆలోచించుకుంటే ఏంటంటే, గతంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అయ్యా ఎందుకు వేసిన అని చాలామంది బాధపడుతున్నారు. ఇప్పుడు చూడండి ఈ రోడ్లు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి. అదే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు చాలా రోడ్లు కూడా బాగుపడ్డాయి, అందరూ కూడా చాలా ఆనందంగా తృప్తిగా ఉన్నారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సరే ఎన్నో గ్యారంటీ పథకాలను పెట్టిన 6 గ్యారంటీ పథకాలను 6 గ్యారంటీలలో ఒక్కటి కూడా అమలు కాని పరిస్థితి ఉంది. కనుక ప్రజలందరూ నాటి కూడా మేము కూడా అక్కడక్కడ హోటల్లో కానీ లేకపోతే వ్యాపారస్తులతో కానీ మేము కలిసి కూర్చొని మాట్లాడుకుంటే మా ఏమంటారంటే చాలు చాలు ఇక చాలు, చేయి గుర్తు వద్దు మనకు, అసలుకే వద్దు, ఇదే టిఆర్ఎస్ కారు గుర్తు ముద్దు అనే నిదానంతో ముందుకు వెళ్తున్నారు కాబట్టి 100% ఈసారి ఇక్కడ మాగంటి సునీత గారు 100% గెలుస్తారు, పెద్ద భారీ మెజార్టీతో గెలుతున్నారు. అందరూ కూడా చాలా మంది మేము దారిలో పోతూ ఉంటే అక్కడక్కడ మా మీటింగ్లో మేము కామన్ పీపుల్ మేము మాట్లాడుకుంటే అందరం కూడా ఆమెకు జైజేలు పలుకుతున్నారు.
మాగంటి సునీత గారు గెలిచి ఇంకా మంచి అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
100% ఇంతకంటే బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు చూస్తుంటే మనకి కామన్గా రోడ్ల వెహికల్ పోతే ఎట్లా ఉన్నాయి రోడ్లు అనేది. అంతకుముందు మంచి మంచి రోడ్లు వేస్తే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్లన్నీ జడగొట్టడం, మళ్ళీ వేయడం అంటూ వాళ్ళ కాంట్రాక్టర్ వాళ్ళ లాభాల కోసమే ఇటువంటి పనులు చేస్తారు. కానీ ఇదే దౌర్భాగ్య పరిస్థితి రావద్దు. బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ ఒకసారి ఈ ప్రభుత్వం రావాలని, ఎప్పుడు రావాలని ఎదురు చూస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే జూబ్లీహిల్స్లో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటారు సార్? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఇక్కడ ఈ బై ఎలక్షన్లో?
ఇప్పుడు ఇది ఒక గమ్మత్తైన అది జరుగుతుంది. ఏంటంటే వాళ్ళు ఎంతో నమ్మకంతో కాంగ్రెస్ని గెలిపించింది జనాలు. ఈ 15 నెలల రోజులకి చూసుకుంటే మేము అందరం పేపర్లో చూస్తుంటే అభివృద్ధి పైన చర్చ జరుగుతలేదు. కొండ సురేఖ, పొంగుల శ్రీనివాసరెడ్డి లొల్లి పెట్టుకున్నారు, సీతక్క కొండ సురేఖ లొల్లి పెట్టుకున్నారు. ఇటు అంటే మంత్రులు ఉన్న 10, 16, 13, 14 మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళు రోజుకో లొల్లి. అంటే పేపర్లు హెడ్డింగులు చూస్తే ప్రజలకు ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పాలి గవర్నమెంట్. దాంతో ప్రజలు విసిగిపోయినట్టు అనిపిస్తుంది మాకైతే. మేము జనరల్గా ఇక్కడ జూబ్లీహిల్స్లో తిరిగితే తెలుస్తుంది ఏంటంటే అసలు ప్రభుత్వం ఉందా లేదా వాళ్ళ ఆస్తులు పెంచుకుంటానికి ఎంత ఆవురావురు అని ఉన్నారు. 10 ఏళ్ళు అధికారం లేక ఆవురావురు నుండి మీద పడి దోసుకుంటారు. ఏదో బీద వాళ్ళు ఎక్కడ చిన్న చిన్న ఇండ్లు కట్టుకుంటే హైదరాబాద్ లెక్క గులగొడతారు. రేపు మాకు ఆ పరిస్థితి ఎట్లా వస్తే ఎట్లా అనే ఒక భయంలో అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. వారందరూ కూడా జనరల్గా చూస్తుంటే ఈ బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నట్టు అనిపిస్తుంది. ఆమె మీద కొంచెం సానుభూతి ఉంది. నిజం కూడా ఆయనే ప్రజలలో ఉన్న మనిషి, అందరికీ మధ్యతరగతి వాళ్ళు ఎవరు చేసుకునే అన్న అంటే నేను ఉన్నానే వచ్చి అందరితో కలిసి ఉంటుండే ఆయనే. కాబట్టి ఇక్కడ అయితే మేము అనుకుంటున్నాము, ఇక్కడ పబ్లిక్ పల్స్ చూస్తే బీఆర్ఎస్ఏ మంచి మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది ఇక్కడ.
మరి గతంలో మాగంటి గోపినాథ్ చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా అవుతుందో ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే మళ్ళీ అదే డెవలప్మెంట్ మళ్ళీ జరుగుతుంది అంటారా?
ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు అంటే మాగంటి ఇప్పుడు ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ ఓడిపోయినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోదు కదా, డెవలప్మెంట్ ఎందుకు అవుతుంది? వాళ్ళు చేయాలంటే డెవలప్మెంట్ 22 నెలలకి డెవలప్మెంట్ చేసింది ఏం లేదు. ఇప్పుడు ఇది ఓడినా గెడినా వాళ్ళనైతే చలనం ఉండదు, దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉంటుంది వాళ్ళకు. ఆ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ వాళ్ళు ఆ ఆలోచన ఎత్తలు ఎంతసేపు వాళ్ళ పదవులు కాపాడడానికి డబ్బులు సంపాదించకుండా ఆలోచిస్తున్నారు. కానీ డెవలప్మెంట్ అనేది ఎక్కడ కనబడుతుంది? ఏం వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమి? ఇప్పుడు జనరల్గా అయితే మనం జనరల్గా చూస్తుంటే పెద్ద మనుషులు జనరల్గా మనం అడుగుతుంటాం, అన్న ఎట్లున్నదంటే ఏంది ఆడొచ్చి పింఛన్లు పెంచుతాడు, పింఛన్లు పెంచలేదు, ఇప్పుడు ఆడోళ్ళకు ఫ్రీ ఇచ్చిండు, మాకు ఎక్కువ చేసిండు, డబ్బులు చేసిండు, పోరగాళ్ళకు స్కూల్కి పోతుంటే బస్ పాసులు పెంచిండు, అంటే రకరకాలుగా ఆ పిచ్చోని చేతి రాయి లెక్క అయిపోయింది మన ప్రభుత్వ పరిస్థితి. అది జనాలను అయితే కనబడుతుంది. సరే, ఓటర్ నాడిని మనం పూర్తిగా అవగాహన చేసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ప్రజలను అడిగితే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ వైపు మాత్రం మొగ్గు చూపుతున్నారు ప్రజలు.